మా సంతాన వేణుగోపాల స్వామి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు సంతాన వేణుగోపాల స్వామి గుడి గురించి, విశిష్టతను గురించి మీకు పూర్తిగా నాకు తెలిసినంత వరకు అయితే తెలియజేయాలనుకుంటున్నానండి. సంతాన వేణుగోపాల స్వామి గుడికి వెళ్లే ముందు ఈ ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే ఉంటుందండి. ముందు మనం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని అప్పుడు గుడి లోపలికైతే వెళ్తాము. సంతాన వేణుగోపాల స్వామి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ స్వామికి మొక్కుకొని వెళ్ళిన ప్రతి ఒక్కరికి సంతాన భాగ్యం అయితే కలుగుతుందని అపార నమ్మకం అండి. నమ్మకమే కాదు, ఇది వాస్తవంగా జరిగింది కూడా. చాలా వరకు వచ్చి పాలు పొంగించుకుని మాఘమాసంలో మొక్కుకుని వెళ్ళిన వాళ్ళు చంటి బిడ్డలను తీసుకుని ఈ ఆలయ దర్శనానికి వస్తారండి. ఖచ్చితంగా చెప్తున్నానండి, ఈ ఆలయ దర్శనం చేసుకున్న వాళ్ళకి సంతాన భాగ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఈ ఆలయంలో ఒక్క సంతాన వేణుగోపాల స్వామే కాదండి, భద్రకాళి సమేత వీరలింగేశ్వర స్వామిని కూడా ప్రతిష్ఠించారండి. ఈ రెండు హరిహరుల ఆలయాలు కూడా ఈ కొండ మీద ఉండాలని పెద్దల సంకల్పంతో ముందు సంతాన వేణుగోపాల స్వామిని ప్రతిష్ఠించాక కొన్నాళ్ళకి భద్రకాళి సమేత వీరలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరిగిందండి. దాని గురించి నేను మరొక లాంగ్ వీడియో అయితే మీకు చేసి క్లియర్గా మొత్తం చెప్తాను. అయితే ఇప్పుడు మనం సంతాన వేణుగోపాల స్వామి గురించి ఈరోజు క్లియర్గా తెలుసుకుందామండి ఈ వీడియోలో. 95 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఈ సంతాన వేణుగోపాల స్వామి ఆలయం ఎంతో ప్రాచీనమైందండి. అయితే 95 సంవత్సరాల తండ్రి ఎంతో కృష్ణ భక్తుడండి.
రామయ్య దొరగారి
శ్రీకృష్ణ పరమాత్ముడికి పరమ భక్తుడు. ఆయన ఎంతో భక్తితో కృష్ణ పరమాత్ముడిని పూజిస్తూ ఉండేవాడు. ఆయనకి తెలుసు ఈ మెట్ట మీదకి శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చేవాడని. శ్రీకృష్ణ పరమాత్ముడు ఎందుకు ఈ మెట్ట మీదకి వచ్చేవాడు? మీకు ఈ ప్రశ్న అనిపిస్తూనే ఉంటుంది. అయితే ఇక్కడ పాండవుల మెట్ట ఉందండి. వనవాస కాలంలో పాండవులు ఆ మెట్ట మీద నివాసం అయితే ఉన్నారు. అది కూడా మీకు ఒక లాంగ్ వీడియో, నెక్స్ట్ వీడియో పాండవుల మెట్ట మీకు కంపల్సరీ చూపిస్తాను. పాండవుల మెట్ట మీద వనవాస కాలంలో పాండవులు నివసించినప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ వేణుగోపాల స్వామి మెట్ట మీదకి వచ్చి నివసించి పాండవులతో సంప్రదింపులు జరిపేవాడని ప్రతీక. ఇది చరిత్ర. ఈ చరిత్ర అందరికీ తెలుసు. అయితే ఈ రామయ్య దొరగారి తండ్రి శ్రీకృష్ణ పరమాత్ముడికి పరమ భక్తుడు కదా. అతని భక్తితో ఇక్కడ ఆ గుర్తు అయితే ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మెట్ట పైన నివసించిన గుర్తు జ్ఞాపకార్థకంగా తరతరాలు చెప్పుకోవాలి అన్న ఉద్దేశంతో వేణుగోపాల స్వామిని ప్రతిష్ఠించడానికి బ్రిటిష్ వాళ్ళ నుంచి పర్మిషన్ తీసుకుని వచ్చి ఈ రామయ్య దొర గారి తండ్రి ప్రతిష్ఠించారండి. ఈ రామయ్య దొర గారి తండ్రి ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారు. అప్పటి నుంచి రామయ్య దొర గారు వారి వారసులు తరతరాలుగా ఈ గుడిని చూసుకుంటున్నారండి. ఈ గుడి ప్రాచీనం చాలా ఎక్కువగా ఉంటుంది. గుడి కూడా చాలా అందంగా ఉంటుందండి. మనసుకు ప్రశాంతతనిస్తుంది. ఈ గుడిలో ఒక్క 10 నిమిషాలు కూర్చున్నట్లయితే ఎటువంటి చికాకులైనా సరే మర్చిపోతారండి. అంత ప్రశాంతంగా ఉంటుంది. అంటే ప్రతి గుడి అలానే ఉంటుంది కాదని నేను అన్ను, కానీ ఈ గుడి ప్రాచీన్యం అయితే చాలా గొప్పదండి. నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకోగలిగినంత వరకు మొత్తాన్ని అయితే మీకు చెప్పాను. అయితే మీకు పాండవుల మెట్ట గురించి కూడా నేను ఒక షార్ట్ వీడియో కంపల్సరీ చేస్తానండి. చేసి మీకు ఆ పాండవుల మెట్టని కూడా చూపిస్తాను. వేణుగోపాల స్వామి మెట్ట అనే పేరు రామయ్య దొర గారి తండ్రి ఆలోచన అంత గొప్పగా ఆలోచించి ఆ రోజు వేణుగోపాల స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించడంతో ఈ చరిత్ర ఇక్కడ వేణుగోపాల స్వామి రూపంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడికి వచ్చిన చరిత్ర తరతరాలుగా మర్చిపోకుండా ప్రతి సంవత్సరం స్మరించుకుంటున్నామండి. ఆ తండ్రిని పూజించుకుంటున్నాము. ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. అయితే కోరిన కోరికలు తీర్చే తండ్రి అండి. ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం మొక్కుకొని వెళ్ళడం ఆచారంగా మొక్కుకుంటూ ఉంటారు. నచ్చితే లైక్ చేయండి.